రాష్ట్రంలో గ్రామీణ ప్రాంత స్థానిక సంస్థల ఎన్నికల్లో గత 30 సంవత్సరాల క్రితము చంద్రబాబు నాయుడు గారు అప్పటి ముఖ్యమంత్రి తెచ్చిన జీవోను రద్దు చేసిన ఈ రాష్ట్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయ ఏనుముల రేవంత్ రెడ్డి గారికి మరియు రాష్ట్ర మంత్రివర్గానికి మరియు రాష్ట్రంలోని ప్రతిపక్ష పార్టీల అధినేతలకు మరియు రాష్ట్ర చట్టసభల్లో కొనసాగుతున్న ప్రజాప్రతినిధులకు అందరికీ, ఎందుకంటే మా 3 దశాబ్దాల కలను నిన్న telangana రాష్ట్ర ప్రభుత్వం కేబినెట్లో చర్చించి మా యొక్క ఇద్దరికి మించి పిల్లలు కలిగిన వారికి పోటీ చేసే సౌభాగ్యం కల్పించినందుకు నేను రాష్ట్రంలోని ఇద్దరికి మించి పిల్లలు కలిగిన వారి కుటుంబ సభ్యుల తరపున వారి తరపున నేను గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి మరి మంత్రివర్గానికి రాష్ట్రంలో ప్రాతినిధ్యం వహిస్తున్న ప్రజాప్రతినిధులందరికీ చేతులు జోడించి వినయ విధేయతలతో మీ యొక్క పాదాభివందనాలు మీకు తెలియజేస్తున్నా. ఎందుకంటే మా చిరకాల స్వప్నాన్ని సాకారం చేస్తూ మాకు సైతం స్థానిక గ్రామీణ ఎన్నికల్లో పోటీ చేసే సౌభాగ్యం కల్పించడం అనేది మాకు ఎనలేని సంతోషదాయకమైన నిన్నటి రోజు. కనుక గౌరవ నాతోటి ఇద్దరికి మించి పిల్లలు కలిగిన 31 మే 1995 తర్వాత పిల్లలకు జన్మనిచ్చిన తల్లిదండ్రులు మనము గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి మరి రాష్ట్రంలోని మంత్రివర్గానికి మరి రాష్ట్రంలో చట్టసభలో ప్రాతినిధ్యం వహిస్తున్న పార్టీల అధినేతలకు మరి చట్టసభలో ప్రాతినిధ్యం వహిస్తున్న ప్రజాప్రతినిధులకు మనమంతా ఈరోజు 12 గంటలకు ఏదైతే మీ మీ ప్రాంతాల్లో మీ మీ నియోజకవర్గాల్లో మీ యొక్క నియోజకవర్గ ఎమ్మెల్యే గారి ఫోటో మరియు మీ పార్టీల అధినేతల ఫోటో మరి రాష్ట్ర ముఖ్యమంత్రి గారి ఫోటో మరి రాష్ట్ర మంత్రివర్గం ఫోటో మరియు మీ పార్టీల అధినేతల ఫోటోలతోటి ఈరోజు మనకు దశాబ్దాల కలను సాకారం చేసినందుకు వారికి కృతజ్ఞతగా మనం ఉండాలి. ఎందుకంటే మీ మండలాల్లో ఒక ఫ్లెక్సీ ఏర్పాటు చేసుకుని ర్యాలీగా మీ యొక్క సెంటర్ వరకు వెళ్ళి పాలాభిషేకం చేస్తూ మనకు ఏదైతే ఎనలేని ఆదరణ మన యొక్క కార్యకర్తలు మనకు కావాలి, మన కార్యకర్తలు దూరం అవుతారు, ఎన్నాళ్ళు పార్టీల జెండాలు మోస్తారని చెప్పి వారికి సైతం అవకాశం ఇవ్వాలి. ఆ రోజుల్లో తెలుసో తెలియక ఇద్దరికి మించి పిల్లలు కన్నందుకు వారికి శాపంగా ఈ జీవో ఏదైతే 21/3 జీవో వారికి శాపంగా మారింది కనుక ఈ జీవోను రద్దు చేసినందుకు ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వానికి మరి రాష్ట్రంలో కొనసాగుతున్న పార్టీల అధినేతలకు కృతజ్ఞతగా మనం కృతజ్ఞత చూపించాలి. కనుక ఈ రోజు 12 గంటలకు మధ్యాహ్నం 12 గంటలకు మీరంతా మీ మీ మండలాల్లో పాలాభిషేకం చేస్తూ ప్రజాప్రతినిధులకు కృతజ్ఞతగా తెలపాలని కోరుతున్నాను. ఈ కార్యక్రమం అయినాక ఎందుకంటే 20వ తారీఖు నాడు ఆదివారం రోజున మనము ఏదైతే రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, రాష్ట్ర మంత్రులకు, ప్రతిపక్ష పార్టీల అధినేతలకు, మరి మనకు సహకరించిన ప్రజాప్రతినిధులకు సాల్వతో, స్వీట్తో వారికి సత్కరించే కార్యక్రమం 20వ తారీఖు నాడు ఉదయం 8 గంటలకు గౌరవ ముఖ్యమంత్రి గారికి వారి అపాయింట్మెంట్ తీసుకొని గౌరవ ముఖ్యమంత్రి గారికి, మరి మంత్రులకు, ఇదైతే పార్టీల అధినేతలకు, మనకు సహకరించిన ప్రజాప్రతినిధులకు సాల్వా, స్వీటు, ఒక బోకెతో వారికి మనము కృతజ్ఞతగా తెలుపవలసిన అవసరం ఉంది. కనుక 20 తారీఖు నాడు మధ్యాహ్నం 3 గంటలకు హైదరాబాద్ లోని సోమాజిగూడ ప్రెస్ క్లబ్ లో మన యొక్క ముగ్గురు పిల్లల, ఇద్దరు పిల్లల నిబంధన రద్దు రాష్ట్ర కమిటీ ద్వారా మన యొక్క ప్రెస్ మీట్ కార్యక్రమం ఉంటది. ఇది మీరు గుర్తుంచుకొని ఈ రోజు 12 గంటలకు తప్పకుండా ప్రతి మండలంలో పార్టీలు ఏదైనా కావచ్చు, అందరికందరు కలిసి పాలాభిషేకం, ఏ పార్టీ ఎమ్మెల్యే అయినా ఉండొచ్చు, స్థానిక ఎమ్మెల్యే ఫోటో పెట్టి, ఆ పార్టీల అధినేతల ఫోటోలు పెట్టి మీరంతా కలిసి ఏదైతే ఈ యొక్క పాలాభిషేకం కార్యక్రమం చేయాలని నాతోటి ఇద్దరికి మించి పిల్లలు కలిగిన వారికి రేపు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేయాలని ఊళ్ళూరుతున్న వారందరూ ఈ యొక్క కార్యక్రమాలను చేయవలసిందిగా నేను మన రాష్ట్ర జాయింట్ యాక్షన్ కమిటీ అధ్యక్షుడిగా మరియు ప్రధాన కార్యదర్శులు సదానందం గారు కూడా ఈ పిలుపునివ్వడం జరుగుతుంది. కనుక మన్నించి, మమ్మల్ని మన్నించి, ఎందుకంటే మనం అంతా కలిసికట్టుగా ఉద్యమిస్తేనే మన యొక్క జీవో రద్దు అయింది. ఈ జీవోను మన యొక్క ఉద్యమాన్ని అర్థం చేసుకుని గౌరవ రాష్ట్ర ప్రభుత్వం రద్దు చేయడం జరిగింది. నేను గత 7 సంవత్సరాలుగా ఈ యొక్క జీవో రద్దు కొరకు అనేక కార్యక్రమాలు చేసిన మీరు చూసిరు. కనుక ఈ యొక్క కృతజ్ఞత ర్యాలీగా వెళ్లి పాలాభిషేకం చేయవలసిందిగా మీ అందరినీ పేరు పేరున కోరుతున్నాను. జై హింద్, జై telangana.